తిరుమల వెంకన్న దర్శనమైన దొరుకుతుంది కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి దర్శనం చాలా కష్టమని వైసీపీ నాయకులు తాడిశెట్టి మురళి విమర్శలు చేశారు. బ్రాడీపేటలోని ఓ హోటల్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మురళి మాట్లాడారు. వైసీపీలో తాను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని, జగన్మోహన్ రెడ్డి కోసమే వాటిని భరించానని చెప్పారు. ఏదేమైనా నమ్మిన ప్రజలు, అభిమానులతో ఈ నెల పంతొమ్మిదిన శుభం కన్వెన్షన్ లో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి సలహాలు, సూచనలతో భవిష్యత్తు కార్యాచరణని ప్రకటిస్తారని స్పష్టం చేశారు. తాడిశెట్టి అభిమానులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి రావాలని మురళి పిలుపునిచ్చారు.
సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి తాడిశెట్టి వెంకట్రావు గారు మరి వారి సోదరులైన నేను ఎంతో అంకురిత భావంతో రాజకీయంగా ప్రజలకి చాలా దగ్గరగా, పార్టీలకు అతీతంగా ప్రజాసేవ చేసేటువంటి సందర్భాల్ని మీ అందరికీ బహుశా గుర్తు చేస్తున్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మా సోదరులు తాడిశెట్టి వెంకట్రావు గారు ఈ Guntur పట్టణంలో Guntur టూ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు నేను ఇనామస్గా కార్పొరేటర్గా ఎన్నికయ్యి డిప్యూటీ మేయర్గా పనిచేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంత రాజకీయ ఆయన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మా కుటుంబం రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో Guntur వెస్టు, Guntur ఈస్టు, మంగళగిరి, సత్తెనపల్లి, పత్తిపాడు, తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల్లో విశేషంగా కృషి చేసి అక్కడ అభ్యర్థులు గెలవటానికి మేమెంతో మా యొక్క పాత్రను అక్కడ పోషించడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎంతో నమ్మకంతో పార్టీ మా యొక్క సేవలను గుర్తించి సరైనటువంటి సముచిత స్థానం ఈ పార్టీలో కల్పిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూడటం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని నమ్ముకున్నటువంటి, మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి పార్టీ అభిమానులు కానివ్వండి, మా అభిమానులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, మా బంధువులు కానివ్వండి, మా స్నేహితులు కానివ్వండి, అభిమానులు అందరూ కూడా చాలా గుర్తింపు అనేది తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పిస్తారని మా అనుచర వర్గానికి కానివ్వండి, మమ్మల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఏదైనా మంచి జరిగిద్దని ఆశించడం జరిగింది. అయితే అనూహ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని మధ్యవర్తులు అనాలో, మీడియేటర్స్ అనాలో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఉన్నటువంటి లేయర్ అనాలో, ఎవరైనా ఏదైనా కానివ్వండి, లేకపోతే దళారులు అనాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో మరి ఎప్పుడు కూడా మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వని పరిస్థితిని మేము గమనించాం. అవమానాల్ని చాలా నేను ఎదుర్కొన్నాను ఈ పార్టీలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం దిగమింగుకొని భరించా. కానీ ఆయన కూడా మరి మాకు న్యాయం చేయలేని ప్రశ్న ఉత్పన్నమైన తర్వాత సరైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున మరి రాబోయే ఎలక్షన్లో ఇదే నేనేం చెప్పాను, ఈ ఆరు నియోజకవర్గాల్లో మా ప్రభావం ఉండబోతుంది ఖచ్చితంగా చెప్పగలను. ఎంత మేరకు అనేది అభ్యర్థులు అర్థమవుతుంది, అధినాయక అధినాయకత్వానికి కూడా అర్థమవుతుంది.
అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ అడగలేదా?
ఖచ్చితంగా ప్రభావం చూపించగలరు.
అపాయింట్మెంట్ అడగలేదంటే వివరించడానికి ఏదన్నా?
అపాయింట్మెంట్ అనేది ఒక నేను చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం అనేది చాలా కష్టసాధ్యం. వెంకటేశ్వర స్వామి గుడికి రోజుకి పది దర్శనాలు చేసుకునే అవకాశం ఉంటుందేమో కానీ సార్ దర్శనం చేసుకోవడానికి మాత్రం అవకాశమే లేదు. ఇది ఇది నిజం.